హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. Evening time అయిందంటే చాలు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ స్నాక్స్ తినడానికి లైక్ చేస్తూ ఉంటాం. కప్పు సుజీ రవ్వతో ఇలా స్నాక్ చేశారంటే క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఈవినింగ్ టైంలో తినడానికి బాగుంటాయి. ఇలా గనక చేసి పెడితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. సింపుల్గా టమాటో కెచప్తో తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ స్నాక్ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కడాయిలోకి రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు కప్పుల వాటర్కి ఒక కప్పు సుజీ రవ్వను వేసుకోవాలి. ఒక్కసారిగా వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకే రవ్వ అంతా ఇలా దగ్గర పడిపోతుంది, ఇలా ఉడికిపోతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు వదిలేసామంటే కొద్దిగా చల్లారుతుంది. మూత పెట్టేసి అలా కాసేపు ఉంచడం వల్ల రవ్వ కూడా కొంచెం మగ్గినట్టు అవుతుంది. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే కొద్దిగా ఇలా చూసారు కదా, ఇలా మగ్గుతుంది. ఇప్పుడు ఈ రవ్వని ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లారలేదు రవ్వ, కొద్దిగా గోరువెచ్చగా ఉంది. ఇలా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా మొత్తం అంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసుకోవాలి. రవ్వ ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసాం కాబట్టి చేతికి అంటుకోకుండానే ఈ రవ్వ అనేది చక్కగా కలిసిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కప్పు సుజీ రవ్వకి పెద్ద బంగాళదుంప ఒకటి సరిపోతుంది. మీరు చిన్నవి తీసుకుంటే రెండు వరకు తీసుకోవచ్చు. ఉడికించుకున్న బంగాళదుంపకి పొట్టు తీసుకుని ఇలా ఫోర్క్ తీసుకుని స్మాష్ చేసుకుంటే ఈజీగానే గడ్డలు లాంటివి లేకుండా చక్కగా కలిసిపోతుంది పిండిలో కలుపుకునేటప్పుడు. మీరు కావాలనుకుంటే ఉడికించిన బంగాళాదుంపను గ్రేటర్తో కూడా తురుముకుని తీసుకోవచ్చు. ఇలా గడ్డలు లేకుండా ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను ఒక కప్పు వరకు వేసుకోవాలి. సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోకి అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. మీరు చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో పచ్చిమిర్చిని సన్నగా తురుముకుని కూడా వేసుకోవచ్చు. సన్నగా తురుముకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. రవ్వ ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి మనం వేసుకున్న బంగాళాదుంప, ఉల్లిపాయ ముక్కలకి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే మీరంతా కలుపుకుని టేస్ట్ చూసుకుని కూడా ఉప్పు వేసుకోవచ్చు లాస్ట్లో. మనం చేసుకునే స్నాక్ క్రిస్పీగా రావాలి కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇవన్నీ కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఎలా ముద్దలాగా అయిపోతుంది. మీకు కొంచెం పిండి లూజ్గా అనిపిస్తే మరో ఓ టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని వేసుకుని కూడా కలుపుకోవచ్చు. కాకపోతే మనకైతే లూజ్ అవ్వదండి, చక్కగా సరిపోతుంది. మనం రవ్వను ఉడికించుకునేటప్పుడు వాటర్ క్వాంటిటీని బట్టి పిండిలా చక్కగా సరిపోయిందండి. ఇందులో ఎక్స్ట్రా పిండి లాంటివి ఏమీ పట్టవు. సో ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. వీటిని మరీ పెద్ద బాల్స్లా కూడా చేసుకోకూడదు. ఇలా కొంచెం చిన్నగా చేసుకుంటేనే ఇవి లోపల నుంచి క్రిస్పీగా వేగుతాయి.
ఇలా మొత్తం బాల్స్ అన్నిటినీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్స్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇవి వారం రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్ కింద మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు గిన్నె తీసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా కాదు, అలా అని మరీ లూజ్గా కాదు, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు రవ్వ బాల్ని తీసుకుని మైదా పిండిలో డిప్ చేసుకోవాలి. ఇలా మైదా పిండిలో డిప్ చేసుకున్న బాల్ని తీసుకొచ్చి బ్రెడ్ క్రమ్స్లో వేసుకుని ఈ బాల్కి బ్రెడ్ క్రమ్స్ పట్టేటట్టుగా ఇలా చేత్తో కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని రవ్వ బాల్స్ని ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బాల్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ వేసుకున్న తర్వాత వెంటనే వీటిని కదుపుకోకూడదు. ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసామంటే కొంచెం సెట్ అవుతాయి. ఇలా కొంచెం సెట్ అయిన తర్వాత వీటిని కదుపుకుంటూ అన్ని వైపులా వేగేటట్టుగా గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఇవి లోపల నుంచి క్రిస్పీగా వేగుతాయి. ఇలా మొత్తం అన్నీ చక్కగా ఇలా కలర్ వచ్చేసాయి కదా. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ తినాలనిపిస్తే ఈ రెసిపీని సింపుల్గా చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆలు వేసాం కాబట్టి పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది ఈ స్నాక్. వీటిలో నంచుకోవడానికి ఎలాంటి చట్నీ అవసరం లేదు. టమాటో కెచప్తో తింటే సూపర్ ఉంటాయి ఇవి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.